బుర్కా లేదా అబయ వేసుకోవడం బానిసత్వం కాదు. ఇది ఖురాన్ ఆదేశించిన మర్యాద. సూరా నూర్ twenty four is to thirty one. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నా పేరు Nazneen. Welcome back to Deen with Nazneen. కొన్ని పిచ్చి కమెంట్స్ వస్తున్నాయి అనమాట. మీరు బుర్కా నుండి రండి బయటికి, బానిసత్వం నుండి బయటికి రండి వగేరా వగేరా. స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. ఇలా కమెంట్స్ పెడుతున్న వాళ్ళ కోసం ఈ వీడియో అన్నమాట. ఇది బుర్కా వేసుకోవడం నిజంగానే బానిసత్వమా అయితే తెలుసుకుందాం రండి. అండ్ ఇలాంటి కమెంట్స్ చేసిన వాళ్ళకి నా సూరా Noor twenty four is to thirty one, Ahzab thirty three is to fifty nine. Islam మహిళలకు స్వచ్ఛందంగా మర్యాద గల దుస్తులు ధరించే హక్కు ఇస్తుంది. ఎవరికి దీన్ని ఆపే హక్కు లేదు. ఖురాన్ ఏం చెప్తుందో తెలుసుకుందాం. Thirty three is to fifty nine. ఓ ప్రవక్త, నీ భార్యలతో, నీ కుమార్తెలతో మరియు మీ విశ్వాసీనులైన స్త్రీలతోనూ తమ దుపట్లను తమ మీద పూర్తిగా కప్పుకోమని చెప్పు. ఇది వారు గుర్తింపబడి బాధింపబడకుండా ఉండటానికి ఎంతో సముచితమైనది. మరియు అల్లా క్షమాశీలుడు, అపార కరుణా ప్రదాత. ఈ ఆదేశం ప్రకారం మేము బుర్కా వేసుకోవడం అయితే జరుగుతుంది. మన భారతదేశంలో సెక్యులర్ దేశం, ప్రతి వ్యక్తికి తన ఇష్టం ఉన్నట్లు దుస్తులు ధరించే హక్కు ఉంది, గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ, మీ దుస్తులు మీ వ్యక్తీకరణ, మీరు ఏ దుస్తులు వేసుకోవాలనుకున్నా అది మీ హక్కు అని తెలియజేస్తుంది. ఆర్టికల్ ట్వంటీ వన్, ఎవరు మీపై ఒత్తిడి చేసి మీ బుర్కా తీయమని బలవంతం చెయ్యలేరు. ఆర్టికల్ ట్వంటీ ఫైవ్, మతపరమైన స్వేచ్ఛ, మతాన్ని పాటించే హక్కు ఉంది. ఇందులో హిజాబ్, బుర్కా కూడా భాగమే. కాబట్టి ఈ ఆర్టికల్స్ ప్రకారం అకార్డింగ్ టు భారత రాజ్యాంగం, మిమ్మల్ని ఎవరైనా ఈ మతాన్ని పాటించొద్దు, వేరే మతాన్ని పాటించండి, లేదా మీరు బుర్కా తీయండి అని ఎవరైనా సరే మిమ్మల్ని ఒత్తిడి చేస్తే ఈ ఆర్టికల్స్ ప్రకారం వాళ్ళని జైలుకు పంపించవచ్చు. అండ్ కమెంట్స్ చేసిన వాళ్ళకి కూడా సైబర్ క్రైమ్ లో రిపోర్ట్ చేయొచ్చు. అబయ బుర్కా ధరించడం నా ఇస్లామిక్ హక్కు, Quran thirty three to fifty nine. మరియు భారత రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛ article nineteen, twenty one, twenty five. ఇది బానిసత్వం కాదు, నా విశ్వాసం మరియు నా హక్కు. దాన్ని ఆపే హక్కు ఎవ్వరికీ లేదు, ఎవ్వరికీ లేదు.